బతిమలాడి తెలంగాణ కోసం అందరినీ మలిపినరో, ఇవాళ మన తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత, మన తెలంగాణ వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా బీఆర్ఎస్వీ మీదే ఉన్నది. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్న గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద ఒక చర్చ జరుగుతుంది. ఇది ఒకటి, ఇప్పుడు నేను చెప్పింది ఒక ఇష్యూ. బీసీ రిజర్వేషన్లు Congress పార్టీ బీసీ డిక్లరేషను ఒకటి ఇచ్చింది కామారెడ్డిలో నవంబర్ 2023లో ఇచ్చింది. ఇచ్చి 2 ఏళ్ళ ఏం చెప్పారు బీసీ డిక్లరేషన్లా? 42% ఎన్నెళ్ళు ఇస్తా అన్నాడు? విద్యలో, ఉపాధిలో, కాంట్రాక్టుల్లో, వాటితో పాటు రాజకీయం అంటే సర్పంచ్ పదవుల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవుల్లో, కౌన్సిలర్ పదవుల్లో, చైర్మన్ పదవుల్లో అన్నిట్లో 42% వాటా ఇస్తా. అవి మాత్రమే కాదు, రాజకీయ ప్రాతినిధ్యం మాత్రమే కాదు, ప్రభుత్వ కాంట్రాక్టులలో 42% ఇస్తా, ప్రభుత్వ ఉద్యోగాల్లో 42% ఇస్తా, ప్రభుత్వ విద్యావకాశాల్లో 42% వాటా ఇస్తాను. ఎవరు కొట్లాడాలి మరి? ఇవాళ ఒకదానికి మాత్రం తప్పు చెప్తున్నాడు, ఏ సర్పంచ్ ఎన్నికలకు, రాజకీయ పదవులకు మాత్రం ఏ నేనేం చేస్తా పోయి కోర్టు ఆపింది అంటున్నాడు. మిగతా అయితే కోర్టు ఆపలేదు కదా, మిగతా నువ్వు జీవో ఇస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు నువ్వు 42% ప్రభుత్వ కాంట్రాక్టులలో బీసీలకు ఇవ్వాలి, ఈ ఎవడద్దానండి? మేము వద్దంటున్నామా? ప్రతిపక్షం ఆపిందా? నువ్వు జీవో ఇస్తా అంటే ఎవడన్నా నీ చేయి అడ్డం పెట్టు, సంతకం పెట్టుకుంటే ఎవడన్నా చేయి అడ్డం పెట్టుకున్నాడా? ఎందుకు ఇస్తలేవు మరి 2 ఏళ్ళ? ఎవరు అడగాలి? మనమే అడగాలి, ప్రధాన ప్రతిపక్షంగా మనమే అడగాలి. 42% కాంట్రాక్టులలో ఏది బీసీల వాటా నువ్వు ఇస్తానది? ఏది? దళితులకు ఇస్తాను, ఎస్టీలకు ఇస్తాను, దళితులకు 18% అన్నావు, ఎస్టీలకు 10% అన్నావు, 28% ప్లస్ 42 ఎందుకు ఇస్తలేవు మరి 70%? ఈ బరాబరి నువ్వే డిక్లరేషన్లు ఇచ్చినావు కదా, జీవోయి. అందుకే కోరుతున్న గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారిని, మిమ్మల్ని అందరినీ జిల్లాల వారీగా రౌండ్ టేబుల్ సమావేశాలు ప్లాన్ చేయండి. డిసెంబర్ మొదటి వారం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఈ రిజర్వేషన్ అనగానే ఎంతసేపు మనం రాజకీయ పదవుల గురించే కాదు కొట్లాడేది, రాజకీయ పదవి కూడా ఒక రాజకీయ ప్రాధాన్యత, రాజకీయాల్లో రాజ్యాధికారంలో వాటా ఒక భాగం. కానీ రాజ్యాధికారం ఒకరికి వస్తే, ఇప్పుడు మన మైనారిటీ ఒక ఆయన మంత్రి అయింది మన ఒత్తిడి వల్ల, కేసీఆర్ గారు డిప్యూటీ సీఎం చేసిర్రు, నువ్వేం చేసినావా రెండేళ్ళ అంటే ఆఖరికి దెబ్బకు దయ్యం దిగొచ్చినట్టు మొన్న అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చిండు. కానీ ఒక అజారుద్దీన్ మంత్రి పదవి ఇస్తే రాష్ట్రంలో ఉండే 50 లక్షల మంది ముస్లింలందరికీ న్యాయం జరిగిపోతుందా? కాదు. ముస్లింలకు నిజంగా బడ్జెట్ పెట్టాలి, మైనారిటీ డిక్లరేషన్లో ఇచ్చిన మాటలు నెరవేర్చాలి. 4,000 కోట్ల బడ్జెట్ అన్నావు, సబ్ ప్లాన్ అన్నావు, ఎప్పుడు పెడతావు మరి? కొట్లాడాలి, మాట్లాడాలి, లేకపోతే కాదు. అందుకే అంటున్నా, రాజకీయ ప్రాతినిధ్యం ఒక ఎత్తు అయితే, మరి రాజ్యాధికారంలో వాటా ఒక ఎత్తు అయితే, తప్పకుండా ఆర్థిక కోణంలో కూడా పెట్టాల్సిన బడ్జెట్, ఇయ్యాల్సిన నిధులు. విద్యా భరోసా కార్డు అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు. మరి స్కాలర్షిప్లు అన్నాడు, పీజీ చేస్తే ఇంత, పిహెచ్డి చేస్తే ఇంత, ఇంటర్ చదివితే గంత, డిగ్రీ చేస్తే గింత అని కొండంత రాగం తీసిండు, గాడిద పాట పాడుతుండు. మరి కొట్లాడకపోతే ఎవడు కొట్లాడతాడు మరి? కొండంత రాగం తీసి గాడిద పాట పాడే ముఖ్యమంత్రి, కొండంత రాగం తీసి గాడిద పాట పాడే Congress, వాళ్ళ నిలదీసేది ఎవరు మరి? మనం కాకపోతే. అందుకే నేను కోరేది మిమ్మల్ని, దీక్షా దివస్ సరే ఒక ఎత్తు, కేసీఆర్ గారి స్ఫూర్తిగా కేసీఆర్ గారు చస్తే నేను చచ్చితేనే తెలంగాణ వస్తున్నా కూడా నేను చస్తా అని చెప్పి కేసీఆర్ గారు ఎట్లయితే మొండిగా కొట్లాడిండో ఆ తెగింపు, ఆ తెగువ, ఆ దీక్షా దివస్ పూర్తిగా విద్యార్థి లోకం కూడా కదం తొక్కాలి. అందులో బీఆర్ఎస్వీఏ నాయకత్వం వహించాలి. ఇవాళ ఏ రాజకీయ పార్టీకి ఈ రాష్ట్రంలో మనకుండే ప్రేమ తెలంగాణ మీద ఉండే ఛాన్సే లేదు. బీజేపీకైనా కాంగ్రెస్కైనా వాళ్ళది ఏంది, వాళ్ళదేదో పై పైన బంధం, మనది పేగు బంధం తెలంగాణతో. ఇది మనం తెచ్చిన తెలంగాణ, మనం కొట్లాడి తెచ్చిన రాష్ట్రం ఇది. ఆల్తు ఫాల్తుగా ఎవరో ఇలా మాట్లాడుతుండొచ్చు వాళ్ళొకరు వీళ్ళొకరు, కానీ వాస్తవం ఏంది, కేసీఆరే లేకపోతే, టీఆర్ఎస్ఏ లేకపోతే, కేసీఆర్ నిరాహార దీక్షనే లేకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది? మీరు ఆ రోజు కదం దొక్కపోతే, మీ టీఆర్ఎస్వి ఆ రోజు రోడ్డెక్కకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది? అందుకే నా ప్రార్థన మీతోని, ఇవాళ తెచ్చిన తెలంగాణను కొల్లగొడుతున్న దుర్మార్గుల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. అందరికంటే ఎక్కువ సింహభాగం ఆ బాధ్యతను భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత మన విద్యార్థి సోదరుల మీదనే ఉంది. విద్యార్థి సోదరులతో ఇంకొక రిక్వెస్ట్ కూడా ఉన్నది, మీరు దయచేసి మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా మీకు సపోర్ట్ చేయదు. ఇక్కడ 4 కెమెరాలు 5 కెమెరాలు పెట్టి లేదు చూపెట్టరు, అది నీకు తెలుసు నాకు తెలుసు, పాపం వాళ్ళు ఏం చేయలేరు, కెమెరామెన్లు పాపం వాళ్ళు తీస్తారు, ఆడ వేరక కటింగ్ పెడతారు, కథమైపోతుంది, మనకేం బాధ లేదు, వాళ్ళ మీద ఆధారపడి పనిచేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు సోషల్ మీడియా ఉంది మీ చేతిలో, పదునైన అస్త్రం, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, అదే మీ ఆయుధం, వాడండి. మీరు వాడతలేరు చక్కగా, గెల్లు శ్రీనివాస్ కూడా వాడతలేడు, వాళ్ళు వీళ్ళు కాదు. మీరు చేస్తున్న పనిని సమాజంలో సమకాలీన రాజకీయ అంశాలను ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా మీరు క్వశ్చన్ చేయకపోతే సమాజం మేల్కోదు, సమాజం మిమ్మల్ని గుర్తించదు. లీడర్ కావాలనుకుంటే మీ పార్టీ నాయకుల చుట్టూ తిరగడం కాదు, మీరు సమాజం నుంచి ఉద్భవించాలి నాయకులు. కేసీఆర్ గారు ఎట్లా వచ్చిండు బయటికి, ఒక మూమెంట్లకే లీడర్ పుట్టిండు. అట్లనే మీరు కూడా ఇన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఓ మూడు మచ్చుకు మూడు చెప్పిన నేను, ఫీజు రీయింబర్స్మెంట్ చెప్పిన, ఈ ల్యాండ్స్ ఎత్తుకపోయే 5 లక్షల కుంభకోణం గురించి చెప్పి, 5 లక్షల కోట్ల కుంభకోణం గురించి చెప్పిన, మూడోది రిజర్వేషన్ల అంశం చెప్పినట్టు BC declaration, SC declaration, ST declaration, minority declaration, రైతు డిక్లరేషన్. పోరాడాలంటే బొచ్చడు అంశాలు ఉన్నాయి. పార్టీగా కొన్ని అంశాల్లో పోరాటం చేస్తుంది. ఇవాళ జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లో మన కార్పొరేటర్లు, మన ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్సీలు అందరూ గొంతు విప్పినారు, గట్టిగా గర్జించినారు. ఎట్లా దోసుకపోతావు, హైదరాబాద్లో ఒక హాల్ కట్టేందుకు.